ஓராயிரம் நிலவேவா, ஓங்காரநாதானுசந்தானமௌதானமே சங்கராபரணம். தேன் சிந்துதே வானம் உனை என்னை தாலாட்டுதே. மதுமாச வேளలో మరుమల్లె తోటలో మామ చందమామ இது குழந்தை பாடும் தாலாட்டு. அம்பனே தும்பனே இது துஜே के लिए. மண்ணில் இந்த காதலன்றி யாரும் வாழ்தல் கூடுமோ? வந்தே கிருஷ்ணம் ஜகத்குரு, வந்தே கிருஷ்ணம் ஜகத்குரு.
Cool.
గాంధర్వగానం అమోఘం, అజరామరం. ఆ మధుర గాయకుని స్మారకం నిలవాలి ఆ చంద్ర తారార్కం. భారతీయ సినీ నేపథ్య గాయకుడు, తెలుగు జాతి గర్వించదగిన గాన గాంధర్వుడు పద్మవిభూషణ్ శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారిని భవిష్యత్ తరాలు గుర్తుంచుకునేలా ఈ సృష్టి ఉన్నంత వరకు ఆయన గానం, ఆయన గాత్రం నిరంతరం వినిపించేలా కృషి చేస్తున్న SPB music academy, global Telugu academy రథసారథులకు radio అలా 90.8 FM అభినందనలు తెలుపుతుంది. బాలసుబ్రహ్మణ్యం గారి 79వ పుట్టినరోజు వేడుకలను అమెరికాలో నిర్వహిస్తున్న సందర్భంగా బాలసుబ్రహ్మణ్యం గారు కేవలం ఒక ప్రాంతం, ఒక భాషకు మాత్రమే పరిమితం కాదు. బహుముఖ భాషా గాన గాంధర్వుడిగా ఆసేతు హిమాచలం తన పుట్టినిల్లుగా భావిస్తూ ఆయన ఏ ప్రాంతంలో పాట పాడినా ఆ ప్రాంతంతో ఎంతో అవినాభావ సంబంధాలు ఉన్నట్లుగా భావించే విశ్వగాయకుడు ఎస్పి బాలు గారు. అటువంటి బాలు గారికి కాకినాడతో ఉన్న సంబంధాన్ని కాకినాడ కేంద్రంగా ప్రసారాలు నిర్వహిస్తున్న రేడియో అలా 90.8 FM ఈ సందర్భంగా తెలియని వారికి తెలియచెప్పాలనే ఈ చిరు ప్రయత్నం.
నా పేరు రమణ దేవిశెట్టి అండి. నన్ను అందరూ గిటార్ రమణ అని పిలుస్తారు. నేను చక్రవర్తి గారి దగ్గర కొద్ది రోజులు గిటార్ ప్లే చేశాను. అసలు ఏంటంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మాకు ఎలా తెలుసాలా, మా కాకినాడకి ఎలా తెలుసాలా ఏంటంటే, మేము చదువుకున్న రోజుల్లో మంజుల ఆర్ట్స్ అకాడమీ అని ఒక సంస్థ పెట్టారండి. అది డాక్టర్ దివాకర్ గారు, మంగరాజు గారు, సోమశేఖర్ గారు, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళందరూ పెట్టారు. వాళ్ళు నెల్లూరులో చదువుకునే దివాకర్ గారు, వాళ్ళ బాలు గారు ఆయన పరిచయం వల్ల, ఫ్రెండ్స్ వల్ల ఆయన ఇక్కడ ది సంస్థ సెక్రటరీగా పెట్టారండి. సెక్రటరీగా పెట్టినప్పుడు ఎన్నో నాటకాలు క్రియేటివ్గా ఎన్నో మైమ్స్ అన్నీ వేసేవారండి. అప్పుడు అందులో గంగాధరం అండ్ మ్యూజిక్ పార్టీ వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చేది. కొద్ది రోజుల తర్వాత బాలు గారు ఆశీస్సులతో నన్నే మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకుని చేసిన ఎన్నో ఉన్నాయి. కాకినాడలో ఏ నాటకానికి వెళ్ళినా దేనికి వెళ్ళినా వీళ్ళందరూ కూడా ప్రైజులు కొట్టుకొచ్చేసేవారు. కాకినాడకి అప్పుడులో ఉన్న బంధం ఏంటంటే, బాలసుబ్రహ్మణ్యం గారు నెల్లూరు ఆయన అయినా కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్తో ఉన్న బంధం ఏంటంటే వీళ్ళందరికీ ఎంతో ఫ్రెండ్గా ఉంటూ అందరూ దృష్టిలో కాకినాడ మనిషిగా ఉంటూ కాకినాడ మనిషి అనుకున్న రోజులు కూడా ఉన్నాయి ఈయన అందరూ. అంత గొప్ప మనిషి. ఆయన గురించి చెప్పాలంటే సంస్కారవంతుడు, జ్ఞాని, గొప్ప స్నేహితుడు అందరికీ.
అరుణాచలంలో రమణ మహర్షి గారి ఆశ్రమంలో పరిచయమై బాలు గారి కుటుంబంతో ఎంతో సన్నిహితంగా మెలిగే ఈదరపల్లి సీతారామరాజు రచించిన 6 తత్వాలను రికార్డింగ్ చేయించడానికి ప్రయత్నాలు చేస్తున్న సమయంలో విషయం తెలుసుకున్న బాలసుబ్రహ్మణ్యం గారు వాటిని తానే పాడుతానంటూ ఆయన చివరి రోజుల్లో పాడిన అపురూప ఆణిముత్యాల నుండి ఒక తత్వం.
రాలే ఆకుకి రాగం ఉందా, కొమ్మను వీడి రాలను అందా. రాలే ఆకుకి రాగం ఉందా, కొమ్మను వీడి రాలను అందా. కొమ్మకు లేదు ఏ లోపం, ఆకుకు రాదు ఏ శోకం. కొమ్మకు లేదు ఏ లోపం, ఆకుకు రాదు ఏ శోకం. మట్టిలో పుట్టి మట్టిలో కలిసే మట్టిలో పుట్టి మట్టిలో కలిసే ఇంతే మాయా దేహం, ఎందుకు దీనికి మోహం? ఇంతే మాయా దేహం, ఎందుకు దీనికి మోహం? రాలే ఆకుకి రాగం ఉందా, కొమ్మను వీడి రాలను అందా.
ఎస్పి బాలు గారి సారథ్యంలో మా టీవీ కాకినాడలో నిర్వహించిన పాడాలని ఉంది అనే కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కాకినాడకు చెందిన ప్రముఖ మ్యూజిషియన్, రచయిత ఈవని సత్యనారాయణమూర్తి గారితో కాకినాడ నగరం ఖ్యాతిని కీర్తిస్తూ ఒక పాటను రాయించి పాడి వినిపించిన బాలు గారు తాను కాకినాడ వాసినే అని గర్వంగా చెప్పడం విశేషం.
అందరికీ నమస్కారం. నా పేరు ఈఎస్ మూర్తి. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న రేడియో అలా FM 90.8, మన ఊరు మన రేడియో కాకినాడ వారికి ముందుగా నా ధన్యవాదాలు. కాకినాడలో మా టీవీ వాళ్ళ ద్వారా పాడాలనుంది కార్యక్రమానికి ఫైనల్స్ అక్కడ పెట్టారు. అప్పుడు బాలుగారు వచ్చినప్పుడు మా ఫ్రెండ్ దివాకర్ గారు ఓ పాట రాసి తీసుకురాకూడదా కాకినాడ మీద అని అడిగారు. సరే, మంచి అవకాశం కదా, బాలుగారు పాడతారు మన కాకినాడ నేను కాకినాడ మీద పాట రాసి తీసుకెళ్ళాను. అది బాలుగారు పాడడం, జనం అందరికీ నన్ను పరిచయం చేయడం జరిగింది. ఎంత సింపుల్గా నేను కాకినాడ వాడిని అన్నట్టు చెప్పేశారు. ఎందుకంటే కళాకారులకి ఈ ఊరు ఆ ఊరు అన్నది అన్ని ఊళ్ళు మావే అని చెప్తూ అదే అలాగే బాలుగారితో ఆ స్నేహం అది మరవలేను, మర్చిపోలేను.
కాకినాడ గురించినటువంటి ఒక చిన్న పాట. చాలా మందికి అనిపించవచ్చు మన ఊరికి వచ్చి వీడు మన ఊరి గురించి చెప్పడం ఏమిటి అని. మన ఊరే నిజంగా, మీ ఊరు మాత్రమే కాదు నా ఊరు కూడా. మేమందరం కూడా కళాకారులం, విశ్వమానవులం. మాకు భాషా భేదాలు జాతి భేదాలు లేవు. కాబట్టి మీ అందరి ముందు మన ఊరిని గురించి పాడే అవకాశం నాకు ఇచ్చినటువంటి ఈ కవిని స్వరకర్తను మీకు పరిచయం చేస్తున్నాను. ఈ ఊరి వాస్తవుడే ఆయన, ఈమని సత్యనారాయణమూర్తి గారు. ఈఎస్ఎస్ మూర్తి అంటాం మేము, చిన్నమూర్తిగా పరిచయం. నా దగ్గర గిటారిస్ట్గా చాలా రోజులు పనిచేశారు ఆయన, ట్రాక్ సింగర్గా పనిచేశారు, తర్వాత చాలామంది మ్యూజిక్ డైరెక్టర్ల దగ్గర పనిచేశారు. ప్రస్తుతం విడుదలై చాలా విజయవంతంగా నడుస్తున్న గమ్యం చిత్రానికి సంగీతం చేసింది ఈయనే. వీటన్నిటికీ మించి అద్భుతమైన మహాకవి, తెలుగువాడు గర్వపడేటటువంటి బాలగంగాధర్ తిలక్ గారి వెన్నెల్లో కురిసిన వర్షంలో ఒక చిన్న బిందువును ఆస్వాదించేటటువంటి అదృష్టం నేరుగా దొరికినటువంటి ఒక అదృష్టవంతుడు వారి మేనల్లుడైనటువంటి మూర్తి గారు. ఈ పని కోసమనే హైదరాబాద్ నుంచి వచ్చి ఈ పాట రాసిచ్చి ఈ ట్యూన్ చేసింది కూడా వారే. Thank you very much Murthy. కడలి సరసనొక కళల కడలి ఈ కాకినాడ నగరం, ఎందరెందరో కళాకారులకు పుట్టినిల్లు ఈ సుమపుంజం. కడలి సరసనొక కళల కడలి ఈ కాకినాడ నగరం, ఎందరెందరో కళాకారులకు పుట్టినిల్లు ఈ సుమపుంజం.
కోవెలలన్నీ కొలువు తీరిన అద్భుతమే కోవెల వీధి. ప్రతి మనిషికి తనదైన వినోదం అందించే సినిమా వీధి. కట్టలేని నిధులెన్నో తీరుగా అమరిన పుణ్యస్థలం. ఎందరో మహానుభావుల పదములు తాకి తరించిన సుక్షేత్రం ఈ కాకినాడ నగరం, ఈ కాకినాడ నగరం. ఎందరెందరో కళాకారులకు పుట్టినిల్లు ఈ సుమపుంజం, ఈ కాకినాడ నగరం, మన కాకినాడ నగరం.
మనకు తెలియని బాలు గారి అంతరంగాన్ని ఆయన సోదరి ఎస్పి వసంతలక్ష్మి మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం అండి. నేను బాలుగారి లాస్ట్ చెల్లెల్ని. నా పేరు వసంతలక్ష్మి. శైలజకి తర్వాత ఈరోజు అన్నయ్య పుట్టినరోజు సందర్భంగా జరుపుతున్న ఒక మంచి కార్యక్రమంలో నేను అన్నయ్య గురించి నాలుగు మాటలు పంచుకునే అవకాశం కలిగించినందుకు చాలా కృతజ్ఞతలు. అన్నయ్య గురించి అందరికీ తెలుసు, అన్ని విషయాలు అన్నయ్య జీవితమే తెరిచిన పుస్తకం. ఆయన ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరి మనసులో ఉంటారు. ఓర్పు, చాలా ఓర్పు అండి ఆయనకి. అసలు పెద్దగా కోప్పడగా అని ఎప్పుడు చాలా తక్కువ. ఆయనకు కోపం వచ్చింది అంటే ఆ కళ్ళు చూపులోనే తెలిసిపోతుంది. అలాగే క్రమశిక్షణ, ఎక్కడన్నా ప్రోగ్రామ్కి వెళ్ళాలి అని అంటే ఆ లాస్ట్ రిహార్సల్స్ వరకు ఆయన విపరీతమైన టెన్షన్ పడుతుంటారనమాట. అల్లరి గురించి చెప్పాలంటే బాగా అల్లరి చేసేవారు అన్నయ్య చిన్నప్పుడు. కార్డ్స్ ఆడేవాళ్ళం మేమందరం. ఆయన కానీ ఓడిపోతే కార్డ్స్ అన్నీ ఇలా కలిపేసి వెళ్ళిపోయేవారు. ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి ఆ అన్నయ్యతో. నేను ఎప్పుడు గొడవ పడేదాన్ని, నన్ను పాడించు నన్ను పాడించు, నేను ఎందుకు పాడకూడదు నీతో అని. కానీ అన్నయ్య నువ్వు బాగా ప్రాక్టీస్ చేయి, బాగా ప్రాక్టీస్ చేస్తే నేను పాడిస్తాను అన్నారు. నా అదృష్టం ఆయనతో కలిసి కొన్ని పాటలు పాడడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అందరినీ ఇలా ఈ కార్యక్రమంలో మీ అందరినీ స్వరం ద్వారా కలుసుకునే అవకాశం కలిగినందుకు. ఈ సందర్భంగా నేను అన్నయ్య గారు పోయినప్పుడు ఒక చిన్న పాట రాసుకున్నాను. దాంట్లో 2 లైన్లు మీతో పంచుకోవాలనుంది.
ఇన్నాళ్ళు ఎదురుగా ఇకపైన ఎదలోన, ఇన్నాళ్ళు ఎదురుగా ఇకపైన ఎదలోన, పాట తోటలు చూడు పలుకరించేనుగా, పరిమళాలతో తాను నిన్ను దీవించుగా, ఎందుకే ఎందుకే కన్నీటి చుక్క, రెప్పగడపను నీవు దాటినా విందుకే. ఈ కార్యక్రమం తప్పకుండా అన్నయ్య అక్కడ ఉంటారు, ఆ కార్యక్రమం చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. మరొకసారి నాకు చక్కటి అవకాశం కల్పించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఎస్పి బాలు గారి మరణం సంగీత ప్రపంచానికి తీరని లోటుగా మిగిలింది. 4 దశాబ్దాల పాటు తెలుగు, తమిళ, కన్నడ, హిందీ సహా అనేక భాషల్లో 40,000కు పైగా పాటలు పాడి శ్రోతల మనసుల్లో చిరస్థాయిగా నిలిచారు. బాలు గారు గాయకుడిగా మాత్రమే కాకుండా నటుడు, సంగీత దర్శకుడు, డబ్బింగ్ ఆర్టిస్టుగా కూడా తన ప్రతిభను చాటారు. బాలుగారి ప్రతిభను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం 2001లో పద్మశ్రీ, 2011లో పద్మభూషణ్ గౌరవాలతో సత్కరించింది. మా టీవీ పాడాలని ఉంది, ఈటీవీ పాడుతా తీయగా వంటి కార్యక్రమాల ద్వారా అనేక మంది యువ గాయనీ గాయకులను ప్రోత్సహించారు బాలసుబ్రహ్మణ్యం గారు. అభిమానుల హృదయాల్లో ఆయన గాత్రం ఎప్పటికీ మారుమోగుతూనే ఉంటుంది. ఓ గానం ఆగిపోయినా ఓ గానగాథ మాత్రం చిరకాలం నిలిచిపోతుంది.
తననా తననా తననా.
శ్రేయోభిలాషులందరికీ నమస్కారం. జూన్ 4న నా పుట్టినరోజు. ముందుగా నా తల్లిదండ్రులకు, నా గురువులకు అందరికీ ప్రణామాలు. దయచేసి ఆ రోజు ఎవ్వరూ నాకు మెసేజ్లు పంపకండి, ఫోన్లు చేయకండి. ముందు రోజు కానీ వెనక రోజు కానీ అభినందనలు, పువ్వులు పంపించడం ఇలాంటివన్నీ చేయకండి. మీకు చేతనైతే, మీరు కాస్త కడుపు నిండిన వారైతే ఆకలితో ఉన్న వాళ్ళకు సహాయం చేయండి. లేదా మీకు ఇష్టదైవతాన్ని ప్రార్థించండి. ప్రపంచమంతా శాంతిమయంగా, ఆరోగ్యవంతంగా ఉండాలని ప్రార్థించండి. నా అభిప్రాయాన్ని మన్నించండి. ఇన్ని సంవత్సరాలుగా నాతో ఉన్నందుకు నమస్కారాలు.
తననా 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 తననా.